నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to live report. Phone tapping కేసులో కీలక మలుపు తిరుగుతోంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభాకర్ రావు విచారణలో మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో పై అధికారులకు సంబంధించి వాంగ్మూలాలు కీలకం కానున్నాయి. అయితే రివ్యూ కమిటీకి నేతృత్వం వహించిన అప్పటి సీఎస్ శాంతికుమారి దీనికి సంబంధించి మాట్లాడారు. అయితే బాధితుల వాంగ్మూలం నమోదు ప్రక్రియలో కూడా సిట్ దీనికి సంబంధించి స్పీడ్ పెంచింది. ఎంపీ ఈటెల ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణకు హాజరయ్యారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక మలుపు అయితే తిరుగుతోంది. ప్రభాకర్ రావు విచారణలో మరిన్ని విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అయితే ఈ కేసులో పై అధికారుల వాంగ్మూలం కీలకంగా కానున్నాయి. రివ్యూ కమిటీకి నేతృత్వం వహించిన అప్పటి సీఎస్ శాంతికుమారి వాంగ్మూలాన్ని కూడా ఇప్పుడు తీసుకున్నారు. అయితే సిట్ అధికారులు దీన్ని పరిశీలిస్తున్నారు. బాధితుల వాంగ్మూలం నమోదు ప్రక్రియలో కూడా సిట్ స్పీడ్ పెంచింది. ఎంపీ ఈటెల ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణకు హాజరయ్యారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక మలుపు అయితే తిరుగుతుంది. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఈటెల్ని కూడా దీనికి సంబంధించి విచారించినట్లుగా తెలుస్తుంది కదా, దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
అంటే ఫోన్ ట్యాపింగ్ కీలక దశలో ఉంది. నిన్న మొన్నటి వరకు కూడా ఏదైతే ఈ కేసులో A1గా ఉన్నారో ప్రభాకర్ రావు, ఆయన్ని హైదరాబాద్ తీసుకురావడానికి, హైదరాబాద్ అంటే విచారణకు తీసుకురావడానికి చాలా రకాలుగా ఇటు సిట్ ప్రయత్నం చేసింది. ఒక టైంలో సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో మొత్తంగా ప్రభాకర్ రావు అయితే వచ్చారు, కానీ ఇప్పటికీ ఇంకా పూర్తి స్థాయిలో ఈ కేసు సంబంధించి ఆయన నుంచి అయితే వివరాలు రాబట్టడంలో మాత్రం ఇంకా సిట్ అయితే సఫలీకృతం కాలేదని చెప్పాలి. తీవ్రంగా ప్రయత్నం చేస్తూనే ఉంది. చాలా రకాలుగా అంటే అందరినీ ఇప్పటికీ చాలామందిని అరెస్ట్ చేశారు, వారంతా కూడా బెయిల్పై బయటకు వచ్చారు. వారు ఇచ్చినటువంటి సమాచారం అయితే ఈ కేసులు ఇంకా మరింత ముందుగా దూకుడుగా ముందుకు వెళ్ళడానికైతే ఇంకా ప్రస్తుతానికి సరిపోదు. ఈ క్రమంలో కీలక సమాచారంతో ముందుకెళ్ళాలి. ఎవరైతే ఈ మొత్తం ఫోన్ ట్యాపింగ్ సూత్రధారు ఉన్నారో వారికి సంబంధించి వారిని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఈ వ్యవహారం అంతా కూడా అంటే ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించిన వ్యవహారం కూడా బయటకు తీసుకొచ్చారు. నిబంధనలకు విరుద్ధంగా ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఫోన్ ట్యాపింగ్ అనేది కామన్గా ప్రభుత్వాలకు సాధారణంగా జరిపేవే, కానీ ఆ నిబంధనలకు విరుద్ధంగా జరిగాయన్నదే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం యొక్క ఆరోపణ, ఆ సిట్కు సంబంధించి కూడా ఆరోపణ. దానిలో భాగంగానే విచారణ కొనసాగిస్తోంది. ప్రభాకర్ రావుతో పాటు అటు ప్రణీత్ రావు ఈ కేసులో సాక్ష్యాలను మొత్తం ధ్వంసం చేశారని చెప్తున్నటువంటి ప్రణీత్ రావుకు సంబంధించి, ఎందుకంటే ప్రణీత్ రావే మొత్తం ఎపిసోడ్లో కీలకంగా వివరించారు కాబట్టి ప్రణీత్ రావును కూడా పదే పదే ఆయన్ని సిట్టు విచారణకు పిలుస్తోంది. ప్రభాకర్ రావును వైపు ఇప్పటికే ప్రభాకర్ రావు 5 సార్లు విచారణకు పిలిచారు. ఆయన నుంచి పెద్దగా విషయం అయితే రావట్లేదు. అంటే తన పై అధికారుల అంటే వారంతా కూడా ఇచ్చిన సమాచారంతో అంటే వారి ఆదేశాలతోనే తను చేసినట్టుగా చెప్తూ వచ్చారు. అయితే ఇంతకుముందు అరెస్ట్ అయిన వారు కావచ్చు, వారందరినీ విచారించిన సందర్భంలో మీ పేరే చెప్పారంటే కూడా prabhakar rao మాత్రం స్పష్టంగా తను ఎవరిని ఆదేశించలేదని చెప్పారు. ప్రతి ఫోన్ ట్యాపింగ్కు రివ్యూ కమిటీ ఉంటుంది, ఆ రివ్యూ కమిటీలో నేను లేను, రివ్యూ కమిటీ ఇచ్చిన ఆదేశాలకే మేము తూచా తప్పకుండా పాటించామనే విషయాన్ని prabhakar rao చెప్పే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో అప్పటి రివ్యూ కమిటీ అంటే అప్పుడున్న సిఎస్ కావచ్చు, హోంశాఖ సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ వీళ్ళందరూ ఉంటారు కాబట్టి వారి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తూ ఉన్నారు. ఇక వీరంతే కాకుండా ఈ ఫోన్ ట్యాపింగ్లో ఇప్పటి వరకు ఎవరైతే నెంబర్లు ట్యాప్ కాబడ్డాయో వారికి సంబంధించి వారందరినీ కూడా బాధితులుగా వారి వాంగ్మూలాలు కూడా రికార్డ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఆ వాంగ్మూల రికార్డులో భాగంగానే ఈరోజు బీజేపీ ఎంపీ etela rajender కూడా ఆయన వాంగ్మూలాన్ని ఈరోజు సిట్ ఎదుట తన వాంగ్మూలాన్ని అయితే etela rajender ఇచ్చారు. ఎప్పుడైతే హుజురాబాద్ సంబంధించిన ఉప ఎన్నిక జరిగిందో ఆ ఎన్నిక సందర్భంగా అతని ఫోన్ ట్యాప్ అయినట్టు కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలోనే ఈటల రాజేందర్ను పిలుచుకొని ఒక సాక్షిగా ఆయన నుంచి వివరాలు రాబట్టే ప్రయత్నం చేశారు. తనకు ఏమైనా అనుమానాలు ఉన్నాయా, అనుమానాలకు సంబంధించి ఏం జరిగింది అవన్నీ కూడా అంటే ఈ ట్యాపింగ్ సంబంధించిన సంభాషణలు ఇవన్నీ కూడా వింటూనే వాటికి సంబంధించిన వివరాలు తీసుకునే ప్రయత్నం చేశారు. అంటే సాక్షుల ద్వారా కూడా ఆధారాలు సేకరించి ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఇదంతా కూడా నిబంధనల విరుద్ధంగా జరిగిందనే విషయాన్ని బలంగా చెప్పే ప్రయత్నం సిట్ చేసే అవకాశం ఉంది. సో ఇవన్నీ కోర్టు ముందు రేపు ప్రవేశపెట్టి కొంత బలంగానే ఈ కేసులో ముందుకు వెళ్లేందుకు సిట్ అయితే తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. వాటిలో భాగంగానే మనం చూసాం పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఆల్రెడీ ఆయన సంబంధించిన వాంగ్మూలం కూడా తీసుకుంది. అంటే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులకు సంబంధించిన ఫోన్లను చాలా పదే పదేగా ట్యాప్ చేసినట్టుగా ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో వారందరికీ సంబంధించిన వాంగ్మూలం.
ఎస్, అంటే రమణ, గతంలో కూడా మనం ఒక బ్యాంక్ మేనేజర్కి సంబంధించి ఇలా నాయకులు కావచ్చు, ప్రముఖుల ఫోన్ ట్యాపింగ్ చేసే రివ్యూ మీటింగ్ అని చెప్పి చేసే వెసులుబాటు ఉంటుందని అయితే అనుకోవట్లేదు. మరి తను prabhakar rao అయితే రివ్యూలో భాగంగా ఇలా చేశామని చెప్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అంటారు?
సారీ, మళ్ళీ చెప్పండి.
ఎస్, అంటే ఇప్పుడు prabhakar rao ఒక రివ్యూ మీటింగ్లో భాగంగానే నాయకులవి కావచ్చు లేదా ప్రముఖులవి ఫోన్ ట్యాపింగ్ చేయాల్సి వచ్చింది అని చెప్పారు కదా. సో ఇలాంటి ఒక వెసులుబాటు ఉంటుందా ఒక బ్యాంక్ మేనేజర్కి?
100% అంటే రివ్యూకు సంబంధించి రివ్యూ ప్రతిదానికి రివ్యూ ఉంటుంది. ఫోన్ ట్యాపింగ్ కూడా ఖచ్చితంగా రివ్యూకి సంబంధించి కమిటీ ఉంటుంది. ఆ కమిటీ నిర్ణయాల మేరకు చేస్తారు. కానీ ఇక్కడ ఆ నిబంధనలన్నింటినీ పాత్ర వేసి నిబంధనలకు విరుద్ధంగా జరిగిందనేది ఇప్పుడు ఉన్నటువంటి కేసు. అప్పుడు ఉన్నటువంటి అధికారులకు తెలియకుండానే వారి దృష్టిలో పెట్టకుండానే చాలా వరకు ఫోన్లు ట్యాప్ చేశారు. మావోయిస్టుల పేరుతో చాలా వరకు వారి పేర్లు మావోయిస్ట్ నెంబర్లు పేర్లు ఉంటాయి, కానీ నెంబర్లు మాత్రం ఈ పొలిటికల్ లీడర్లు కావచ్చు, ఇంకా మిగతా ప్రైవేట్ వ్యక్తుల పేర్లు ఉంటాయి. ఇలాంటి ఆరోపణలే పదే పదే చేస్తూ వస్తున్నారు. దానిలో భాగంగానే పెద్ద మొత్తంలో ట్యాప్ అయినది ప్రస్తుతం సిట్ చెప్తున్న విషయం. అయితే ఇప్పటికీ prabhakar rao మాత్రం తను చెప్తున్న దానిలో వాంగ్మూలంలో మాత్రం సుప్రీం ఆదేశాల మేరకే నడుచుకున్నాను అనేటువంటి విషయాన్ని చెప్పినట్టుగా ఎఫ్ఐఆర్లో ఉన్నటువంటి వార్తలను బట్టి మనకు తెలుస్తుంది. ఎఫ్ఐఆర్లో కొన్ని సుప్రీం అనే పదం ఉంటుంది. మరి ఆ సుప్రీం ఎవరు అన్నదే ఇప్పుడు చర్చ. అంటే ఎవరి ఆదేశాల మేరకు ఇది జరిగింది అంటే అప్పుడున్న డీజీపీయా లేదంటే అప్పుడున్న ప్రభుత్వ పెద్దల, ఇలాంటి అనేక ప్రశ్నలకు జవాబులు రావాల్సి ఉంది. వాటికి సంబంధించి సిట్ తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. అంటే ఏదో మాటలతో చెప్తూ వెళ్ళడానికి లేదు కాబట్టి పక్కా ఆధారాలతో ముందుకెళ్లే ప్రయత్నం సిట్ చేస్తుంది. ఎందుకంటే ఆధారాలు దాదాపు వాళ్ళు దాన్ని ఆధారాలను ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు.
Right Ramana.
వాటిని మళ్ళీ రిట్రైవ్ చేసి పూర్తి స్థాయి సమాచారంతో కోర్టు ముందుకెళ్లేందుకైతే సిట్ తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. స్వప్నిక.